వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో వన మహోత్సవాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి డీసీఓ రామంజనేయ స్వామి ముఖ్య అతిథిగా హాజరై అధికారులు, ప్రజాప్రతినిధులతో కలిసి ప్యాక్స్ ఆవరణలో సుమారు రెండు వేల వరకు మొక్కలు నాటారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణలో భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. డీసీఓ మొక్కలు నాటడంతో పాటు వాటిని సంరక్షించుకునే బాధ్యత కూడా తీసుకోవాలని సూచించారు. ఊరు పచ్చగా ఉంటేనే దేశం పచ్చగా ఉంటుందని, దేశం పచ్చగా ఉంటే మనమందరం ఆరోగ్యంగా ఉంటామన్నారు.
జమ్మికుంట సొసైటీ పరిధిలో చెట్ల కార్యక్రమానికి వచ్చేసిన ముఖ్య అతిథిగా జిల్లా అధికారి డీసీఓ గారు, మా మున్సిపల్ చైర్మన్ గారు తక్కలపల్లి రాయన్న గారు, అదే మా ఆడిటర్ గారు, మా వైస్ చైర్మన్ తిరుపతి అన్న గారు, మా డైరెక్టర్లు, మా సీఈఓలు అందరూ వచ్చి ఈరోజు మా సొసైటీ పరిధిలో ఒక రెండు వేల చెట్లు పెడదామనే ఆలోచన కొద్దీ ప్రారంభం చేసుకోవడం జరిగింది. ఇది ఒక మంచి ఆలోచన. ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ నా ధన్యవాదాలు.
వ్యవసాయ సహకార సంఘం లిమిటెడ్ జమ్మికుంట వారి ఆధ్వర్యంలో సంఘ అధ్యక్షులైనటువంటి సంపత్ గారి నేతృత్వం లోపల పురపాలక సంఘ అధ్యక్షులు శ్రీ రాజేశ్వరరావు గారి యొక్క సమక్షం లోపల వన మహోత్సవం అనేటువంటి కార్యక్రమానికి నేడు శ్రీకారం చుట్టడం జరిగింది. ఇది ఈ ప్రాంగణం లోపల అనేక మొక్కలను నాటి వన మహోత్సవాన్ని విజయవంతం చేయడానికి గాను సంఘ సిబ్బంది, సహకార శాఖ సిబ్బంది, మన పాలకవర్గ సభ్యులు అందరూ కూడా ఉద్యుక్తులైనందుకు చాలా సంతోషం. వన మహోత్సవం కార్యక్రమం కారణంగా మన పర్యావరణం అంతా కూడా హితంగా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇప్పటికే మనం గత కొన్ని సంవత్సరాలుగా నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమం మూలంగా ఏడు శాతం హరితం అభివృద్ధి చెందడం అనేటువంటిది ప్రజలందరికీ హితకరమైనటువంటి.